నక్కా రాంబాబు గారు బాలజీ జల్పిటీసి గు ఏడుకొండ గారు బాలజీ ఎంపీటీసి కృష్ణ గారు తక్కువ సమయంలో పిలుపునిస్తే తమ బాధ్యతగా వచ్చిన యువ సింహాలందరికీ ఎందుకంటే ఇది మన గౌరవానికి సంబంధించిన సమస్య కోరుకుండా అంటే రాజమండ్రి రాజమండ్రి మహాపట్టణంలో మహానగరంలో గానాల వరకు కూడా పరిధి అటువంటి గానాల్లో ఒక దళితుల్ని అక్కడ వైన్ షాప్ దగ్గర చిన్న గొడవ జరిగిందని చెప్పి ఒక ముగ్గురిని కొట్టడం జరిగింది అని ఏదో పొరపాటు గొడవ పడ్డారు సరే అని చెప్పి వీడు తిరగబడలేదు వచ్చేసారు దీనికి ప్రతీకారంగా ఎటువంటి చర్య కూడా తీసుకోలేదు ఎవరికి పెద్దలకి చెప్పలేదు ఆ మరుసటి రోజున పాములు సీనం ఇతని కారు ఉంది కి ట్యాక్సీ నడుపుతా ఉంటాడు సొంత కారు ఉంది తను బతుకుదేరు అది ఆ కార్ లో గాల దగ్గరికి వెళ్ళి ఆ వైన్ షాప్ దగ్గరికి